కార్మికులు కదా, చెమట చుక్కకి ఓటమి లేదు అంటారు. కానీ ఈరోజు చెమట చుక్కకి ఓటమి అవుతోంది కదా. మీరు దాదాపు ఒక పది సంవత్సరాల కింద చూస్తే ఇద్దరే పెద్దోళ్ళు అయ్యారు. అంటే మొనోపోలి, డ్యూయోపోలి అంటాం. చెడ్డి నుంచి ప్యాంటుకు వచ్చారు వాళ్ళ వాళ్ళు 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 ఎవరు వాళ్ళు నాకు చెప్పరా? వాళ్ళు ఈ దేశం స్వతంత్రానికి ఆ గ్రూప్ నుంచి ఇద్దరు పేరు చెప్పమని చెప్పరా? ఇద్దరు పేరు ఆర్ఎస్ఎస్ నుంచి స్వతంత్ర సంగ్రామంలో మనం దేశానికి స్వతంత్ర దేశం మనదంటారు కదా, ఆ మొత్తం ఆర్ఎస్ఎస్లో ఇద్దరిని చెప్పరా? ఇద్దరు ఒకే వద్దు, ఒక్కరు ఒక ఇద్దరు ఒకరైనా చెప్పమని చెప్పు. లేదు, అదొక సంస్థ కాదు, అది ఈ దేశానికి పట్టిన విషం. మీరు భారతదేశాన్ని ఒక సరోవరం అనుకుంటే బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు ఇప్పుడు, ఆడికి వందేళ్ళు అయింది. ఆ సరోవరం మీద ఒక కమలం ఇలా వికసించింది. మీరు ఆ పూతో కొట్లాడుతున్నారు కాదు, మీరు కొట్లాడితే దాని వేరుంది కదా ఆర్ఎస్ఎస్, దాన్ని కొట్లాడాలి. అది కమలము ఆర్ఎస్ఎస్ఏ. ఆ బీజేపీకి అమ్ముకున్న కొన్ని పక్షాలు ఉన్నాయి కదా, అవి కూడా ఆర్ఎస్ఎస్ఏ. బ్రహ్మరాక్షసుడు కనిపించట్లేదు, ఇంకో రూపంలో వస్తున్నాడు. ఆ మూలం మీరు అర్థం చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ అనేది వల్లభాయ్ పటేల్ గారు బ్యాన్ చేశారు. ఈ మహాప్రభు ఆయనదే ఒక మూడు వేల కోట్లతో ఒక తీసి సెల్ఫీ తీసుకుంటాడు. భగత్ సింగ్ ఉండుంటే తనేవాడు, మనవాడు అంటారు వీళ్ళు. So this is how they are doing. అది అదొక సంస్థ, అదొక ఇది, అవి అంటే ఫుల్ అది కర్ర పట్టుకుని తిరుగుతుంటారు. అది ఏకే ఫార్టీ సెవెన్ అంటారు. అది ఏ దేశం మీద వెళ్తారు, ఏం చేస్తారు, వాళ్ళ కవాయతులు చూడాలి. ఒక్క లేడీ మెంబర్ ఉన్నారా, అదొక సంస్థ రా అది, ఆడవాళ్ళని గౌరవించే సంస్థ. ఒక్క లేడీ మెంబర్ లేదు. ఉన్నారా ఎవరైనా? అదొక సంస్థ, దాని గురించి మనం మాట్లాడాలి. వంద కొంత మనకి కొందరు పిల్లలు ఎంత పెరిగినా బుద్ధి రాదు చూడు, అలాగే వందైనా బుద్ధి రాలేదు వాళ్ళకి ఇంకా. కాదు,
సార్, ప్రత్యక్ష రాజకీయాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తారా?
నేను రాజకీయం ఎవరు చేయాలి అని చెప్పా ప్రజలు, నేను రాజకీయం చేస్తున్నా, ఓకే, అక్కడ కాదు, జనాల మధ్య నించుని ఇంకా చేయాల్సింది మనం అంటున్నాం కదా. వాళ్ళు ఎవరండి? వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ భోజనం, వాళ్ళ కారు, వాళ్ళ ఆఫీసెస్ మా డబ్బు. అగ్గి పెట్టి మ్యాచ్ బాక్స్ తీసుకున్న ట్యాక్స్ కట్టి దేశం నడుపుతున్నాం. మన డబ్బును చూసుకోండి అని చెప్తున్నాం. So being the voice of the people is the right politics and I'm happy.